మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
రైట్, ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే World Organisation of Students and Youth ఆధ్వర్యంలో దివాళీ మిల్టన్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఉస్మానియా యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో విదేశీ విద్యార్థులతో కలిసి దీపావళి సంబురాలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో కలిసి బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ వివిధ సంస్థల్లో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు అందరికీ ఒకే వేదికపై చేర్చి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను వారికి తెలియజేసే విధంగా చేయడం సంతోషకరమన్నారు. మన భారతదేశ హిందూ పండుగలు అన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయని, అందులో సైన్స్ ఉంటుందని అన్నారు. దేశ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం జరుగుతుందని అన్నారు.
స్టూడెంట్స్ అండ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులను మరి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి దీని ద్వారా ఈరోజు దీపావళి పండుగ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. దీపావళి మిలన్ పేరుతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వివిధ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులందరినీ కూడా ఒక వేదిక మీదకి పిలిచి వాళ్ళతో మన భారతీయ సంస్కృతి, మన భారతీయ జీవన విధానము, మన భారతీయ పండుగల యొక్క గొప్పతనము ఏ రకంగా వాళ్ళకు తెలియజేయాలనేటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, మన పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. సైన్స్ ఉంటుంది దాని వెనుక. ప్రతి పండగ వెనుక, హిందువుల పండగ వెనుక సైన్స్ ఉంటుంది. అది ఈరోజు దీపావళి కానీ, దసరా కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ, లేక బతుకమ్మ కానీ, లేక బోనాల పండుగ కానీ, అన్నిటి వెనుక కూడా సైన్స్ ఉంటుంది. ఈ యొక్క పండుగల యొక్క ప్రాధాన్యత, మరి పండుగల పట్ల మనం ఏ రకంగా భారతీయులందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ధనిక పేద లేకుండా ఏ రకంగా పండుగలు నిర్వహించుకో అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం, భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని, మన పండుగల యొక్క విశేష విశిష్టతను తెలియజేయడం కోసము ఈ యొక్క కార్యక్రమము మరి ఊసీ ద్వారా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విదేశీ
To give Doctor Malibika her gift as well. A huge round of applause, ladies and gentlemen.
Me business promotion ads కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.